అందరూ బాగున్నారా? నేను చాలా ఈరోజు అశోకుడు సినిమా పోవాలంట. ఇదిగోండి గుడ్డలు, నిన్న మీషోలో వచ్చినాయి కదా, అదే అశోక్ బుక్ చేసుకున్న గుడ్డలు. బాగున్నాయా? ఎంత ఏంటో చెప్పండి. ఎంతైతే ఏముందిలేండి, అశోకుడికి నచ్చినాయి అంతే చాలు. అశోకుడికి నచ్చినాయి అంతే చాలు. బాగున్నాయా? బాగుందా? ఇలాంటివి నాకు ఇష్టం అన్నమాట. ట్రెడిషనల్గా ఉండడం, పిల్లల్ని ట్రెడిషనల్గా చూడడం నాకు ఇష్టం. అందుకే ఇలాంటివి బుక్ చేస్తూ ఉంటాను. ఇది బొమ్మకు పదమా? ఈరోజు అశోకుడు సినిమా పోవాలంటండి. ఏది? మన శంకర వరప్రసాద్కి. అదేందో కానీ చిరంజీవి వాళ్ళ ఫ్యామిలీ అంటే, ఆ సినిమాలంటే, అసలు పవన్ కళ్యాణ్ అంటే, రామ్ చరణ్ అంటే వీడికి ప్రాణం అన్నమాట. వాళ్ళ బొమ్మలు తయారు చేసి టీ షర్ట్లు కూడా చేపించి వేసామన్నమాట. వాడికి అంత ఇష్టం అన్నమాట. ఏమీ తెలియని వీడికి వాళ్ళంటే ఎందుకో మరి అర్థం కాదండి. అంత ప్రేమ అన్నమాట. పదాం కన్నయ్య.
ఓకే. అమ్మయ్య. అమ్మా. అమ్మయ్య. అశోక్ చక్రవర్తి. అబ్బా. ఆహా. అమ్మయ్య, నచ్చినాయా గుడ్లా నీకా? నచ్చినాయా? మా ఇంట్లో ఎవరు పూసుకోరండి క్రీము, మా అశోకుడు కోసమే అనమాట. మా అశోకుడి కోసం. బొమ్మకా? పోదాం. బొమ్మ పోతున్నావా? చెప్పు అందరికి, బొమ్మకు పోయిచ్చాము అని చెప్పు. చెప్పు, బొమ్మకు పోయిచ్చామని. బొమ్మకు పోయిచ్చామని చెప్పు. అయితే పండగ అప్పటి నుంచి అడుగుతున్నాడండి సినిమా పోవాలని, కానీ ఏందో టైమే కుదరలేదు. ఇంకా ఈరోజు బిడ్డను తీసుకుని పోవాలని నిర్ణయించుకున్నాం అనమాట. క్లాత్ అయితే చాలా బాగుందండి, బాగుంది. రేటు కూడా బాగుంది. అదేవిధంగా షర్ట్ కూడా చాలా బాగుంది. డ్రెస్ బాగుందా? మ్యాచ్ అయిందా? ఈ దోబీకి దీనికి మ్యాచ్ అయిందా? కలర్ కాంబినేషన్ సెట్ అయిందా? ఈయనకు రోజు కొత్త గుడ్డలు ఉంటే హ్యాపీ అనమాట. రోజు ఎట్టొచ్చాయి? మనం ఏమన్నా రిచ్ పీపుల్ కన్నయ్య? మనం ఏమన్నా రిచ్ పీపుల్? రిచ్ దగ్గర పుట్టుంటే నువ్వు, ఇంకా బాగా చూసుండేవాళ్ళేమో. ఆ? ఏందో నువ్వు నాకు పుట్టినావు. అమ్మంటే ఇష్టమా నీకు? ఆ? ఓకే, పెట్టు. సొక్కా అయితే సూపర్గా ఉంది నాన్న, చాలా బాగుంది. అయ్ సూపర్, చాలా బాగుంది సొక్కా, ఎక్సలెంట్గా ఉంది. పెడతా. నువ్వు పెట్టాలా? అమ్మయ్యా, సూపర్. బొమ్మ చూస్తావా? సరే, ఆ చెయ్యి నాన్న. అమ్మ ఇచ్చినావా? ఉండు. ఉన్నాను, ఉన్నాను, ఉన్నాను. ఓయమ్మ, ఓయమ్మ. ఆహా. గాజు దొరికిపోయిందా? గాజు ఇవి టైట్ ఉన్నాయి, కట్ చేసేద్దాం. ఇవి కట్ చేసేద్దామా? అది. ఓకే, బాగుంది అశోక్ డ్రెస్. మేము సినిమాకి పోయేసి వస్తాము. సినిమాలో హీరో కంటే అశోక్ హీరోనే అందంగా ఉండాలన్నమాట. మన అశోక్ హీరో అందంగా ఉండాలి.
Same super. ఇప్పుడు సోగ్గాడు చిన్ని నాయనలాగా ఉన్నాడు. అందరికి బాయ్. అశోకుడు గుడ్డలు ఎలా ఉన్నాయి అడుగా, నీ గుడ్డలు ఎలా ఉన్నాయి, బాగుండాయా అని అడుగా, బాగుండాయా అని అడుగా. సరే, అశోకుడు గుడ్డలు బాగుండాయా? అశోకుడు బాగున్నాడా? ఓకే, బాయ్ అందరికీ. సినిమా కంట వెళ్ళొస్తాము.